హాయ్ బ్రోస్, అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారని కోరుకుంటాను. ఈరోజు మన టాపిక్ వచ్చేసి కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయం విజిట్ చేయడానికి వెళ్తున్నాను అనమాట. గుట్ట గుట్ట ఇప్పుడైతే ఎక్కుతున్నాము. లాస్ట్ టైం వీడియోలో చెప్పాను కదా వెయ్యి స్తంభాల గుడి వీడియోలో, నెక్స్ట్ మనం వెళ్ళబోయేది కొండగట్టు అని. కొండగట్టుకు వచ్చేసినాం అనమాట. సారీ ఫర్ కొద్దిగా లేట్ అయింది వీడియో రావడానికి. ఫైనల్గా అయితే కొండగట్టు చేరుకున్నాము ఫ్రెండ్స్. వీడియోని అయితే లైక్ చేయండి, వీడియోని ఎంజాయ్ చేయండి. ఇది వచ్చేసి థర్డ్ వీడియో అనమాట. ఫస్ట్ మన స్టార్టింగ్ వీడియో అయితే అన్నారం ఫ్రెండ్స్. అన్నారం నుంచి నెక్స్ట్ మన వెయ్యి స్తంభాల గుడి, వెయ్యి స్తంభాల నుంచి థర్డ్ ఇక్కడ మన శ్రీ ఆంజనేయ స్వామి కొండగట్టు అనమాట. అవి రెండు వీడియోలు చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్ని చెక్అవుట్ చేయండి. రెండు వీడియోలు ఉంటాయి, దాంట్లో వీడియోలు కూడా చూడండి. వీడియో చూసిన తర్వాత మంచి కమెంట్ చేయండి, వీడియోని అయితే ఎంజాయ్ చేయండి. గుట్టపైకి అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. చూడండి కొండగట్టు గుట్టపైకి ఎంట్రన్స్ అనమాట ఇది. ఇటు రైట్ సైడ్కి వెళ్ళిపోతే ముంగటి ద్వారం కనబడుతుంది కదా, అదే ఎంట్రన్స్. ఇంకా లోపలికి వెళ్ళాలి. వీడియో ఇంకా చాలా బాగుంటుంది, చూస్తూ ఉండండి వీడియోని. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది ఎలా వచ్చిందనేసి ఒక కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో అది కూడా కమెంట్ చేయండి. ఇటు లెఫ్ట్ సైడ్కి చూసుకుంటే మన గుడి మెయిన్ రూటు, ఇటు లెఫ్ట్ సైడ్ చూస్తే గుడి మెయిన్ రూటు. ఇంకా మన రైట్ సైడ్ చూసుకుంటే స్టేటు పాత కోనేరు రూట్ ఉంటుంది. ఇంక ఇక్కడైతే కొబ్బరికాయలు తీసుకునేసరికి పాత కోనేరు ఎందుకు చూపెట్టాలంటే ఫ్రెండ్స్, గుడి బంద్ అవుతుందట, లేట్ అవుతుంది అనేసరికి తొందర తొందరగా గుడి దగ్గరికి వెళ్ళిపోయాము. గుడి నుంచి గుడి అపోజిట్ కొద్దిగా లెఫ్ట్ సైడ్కి పోతే పైన ఎక్కితే చెట్టు వెనక మాట కొత్త కోనేరు ఉంది. ఆ కొత్త కోనేరు కూడా చూసేదండి. ఇది వచ్చేసి మన పులిహోర లడ్డు కౌంటర్ అన్నమాట. ఇది ఇక్కడనే తీసుకోవాలి పులిహోర లడ్డు. ముందైతే దర్శనం చేసుకుందాం. దర్శనం చేసుకున్న తర్వాత పులిహోర లడ్డు అనేది తీసుకుందాం.
ఇది వచ్చేసి మెయిన్ గుడి ద్వారం. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ లోనికి ముందైతే కోనేరుకి వెళ్ళి నీళ్ళు చల్లుకొని వెళ్దాం ఫ్రెండ్స్. తర్వాత లోపల లొకేషన్ చూపిద్దాం. కొత్త కోనేరు వాటర్ అయితే చాలా ఫ్రెష్గానే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ అందరూ స్నానాలు చేస్తారనమాట. ఇక్కడ స్నానాలు చేసి స్వామివారిని దర్శించుకుంటారు ఫ్రెండ్స్. హనుమాన్ జయంతికి అయితే ఈ కోనేరులో అయితే చాలా భక్తులు అంటే చాలా అంటే చాలా భక్తులు ఉంటారు. స్నానం చేయడానికి ప్లేస్ కూడా ఉండదు.
I'm changing who I am. I'm making a new plan, rearranging my life, and I won't look back ever again. Yeah. You ain't see me activated. You better hope that you never see me agitated. I think about my actions, plan them out, evaluated. That's how I end up on the top, man, I'm calculated. My mind's a weapon, my body is the engine. I'm never second guessing, I just do what I was destined. Cause I feel I got the blessing, persistence and obsession. That's how you keep progressing, I already learned that lesson, yeah. I'm changing who I am. I'm making a new plan, rearranging my life, and I won't look back ever again. You can't stop what's moving. You can't stop what's moving. I'm changing.
మొత్తానికైతే గుడి తలుపులు తెరిచారు ఫ్రెండ్స్. మెయిన్ గుడి అనేది ఇదే అన్నమాట. గుడిని చూసేసేయండి.
లోపలికైతే దర్శనానికి వెళ్ళడానికి లైన్ ఉంది చూడండి ఫ్రెండ్స్. లోపల దర్శనానికి వెళ్ళాలంటే లైను, ఇదంతా లైనే ఉంది. ఇటు నుంచి పక్క అయితే ఇటు పక్క మొత్తం లైనే ఉంది. హనుమాన్ జయంతికి అయితే ఫుల్ లైనే ఉంటుంది ఫ్రెండ్స్. అంటే హనుమాన్ జయంతికి దర్శనానికి అయితే మినిమం ఒక ఫైవ్ ఫోర్ అవర్ పడుతుంది. అంత జనాభానే ఉంటుంది, సందు సందు ఉండదు జరగాలంటే. పైన అయితే గోపురం చూసుకోండి, పైన స్వామివారి మెయిన్ గోపురం ఇదే. మెయిన్ ఎంట్రన్స్ ఇదే అనమాట. లోనికి దర్శనానికి వెళ్ళడానికి ఇదే. కెమెరా ఫోన్ అనేది అలౌడ్ లేదు ఫ్రెండ్స్ లోపలికి. దర్శనం అంతా అయిపోయింది ఫ్రెండ్స్. బయట గుడి వ్యూ చూడండి. కొబ్బరికాయ అనేది ఇక్కడనే కొడతారనమాట. కొబ్బరికాయలు ఇక్కడనే కొడతారు. బయట వ్యూ చూసేసండి. దీని వెనకనే బేతాళ స్వామి దేవాలయం ఉంది, అటు కూడా వెళ్ళి విజిట్ చేద్దాం రండి. ఇది అయితే మెయిన్ గుడి చూసేయండి. వెనక సైడ్ నుంచి లైన్ పట్టుకుని అక్కడ నుంచి మనం దర్శనం చేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే బయటికి వెళ్దాం రండి. ఇదే మెయిన్ బ్యాక్ సైడ్ బేతాళ స్వామి గుడి వెళ్ళే రూట్ ఇదే. ముంగట కనబడుతున్న వైట్ కలర్ అదే గుడి. ఇది గుడి బయట ఓపెన్ ప్లేస్ ఫ్రెండ్స్ చూసుకోండి. ఇది గుడి బయట ఓపెన్ ప్లేస్. ఇదైతే మన బేతాళ స్వామి గుడి ఉంది, అక్కడికి వెళ్దాం రండి. గుడి లొకేషన్ సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. చుట్టూ కొండల మధ్య గుడి ఉంది. ఈ బండ పైన నుంచి అయితే లొకేషన్ కూడా ఉంది ఫ్రెండ్స్. వీలు కాలేదు నాకు ఎక్కడ, అంటే నెక్స్ట్ టైం పోయి చేస్తాను కంపల్సరీగా. అయితే గుడి చూసుకోండి, ఇటు చూసుకోండి ఎలా ఉందో.
నల్లది కోతి కోతి అమ్మ అమ్మ.
ఇక్కడైతే ఇది మన బేతాళ స్వామి టెంపుల్ అన్నమాట. మన మెయిన్ గుడి వెనుకనే ఉంటుంది బ్యాక్ సైడ్ బేతాళ స్వామి గుడి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ బేతాళ స్వామి దగ్గర బలిస్తారనమాట. మేక కానీ కోళ్ళు కానీ ఇక్కడ బలిచ్చి కింద అనుకొని తినేసి వెళ్ళిపోతారు. ఇది బేతాళ స్వామి గుడి ఇక్కడనే ఉంది. లోనికైతే దర్శనం చేసుకుందాం మంచిగా. దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా కెమెరా అంటే ఫోన్ అలౌడ్ లేదన్నమాట లోపల. గుడి బయట వ్యూ చేసుకోండి. లెఫ్ట్ సైడ్ అనమాట. ఇది చూడండి కొండలు చూస్తున్నారు. కింద ఊరు మన జగిత్యాల కావచ్చు, అది జగిత్యాల జిల్లా, జగిత్యాల కావచ్చు, లేకుంటే మల్యాల, ఈ రెండింటిలో ఏదైనా ఊరు ఉంటుంది.
ఉమ్, అదే.
అంత నాకు ఐడియా కూడా లేదు అంత కూడా. కింద అనేది ఇక్కడ చూసుకోండి, గుట్టల మధ్య అయితే సూపర్గా ఉంది లొకేషన్ అయితే. పెద్ద బండ కనబడుతుంది, దీనిపైన నెక్స్ట్ టైం కంపల్సరీ ఎక్కుతాను ఫ్రెండ్స్.
ఉమ్.
జెండా ఉంటుంది పైన, సూపర్గా ఉంటుంది లొకేషన్.
ఇది వచ్చేసి బేతల స్వామి అని గుడి ఫ్రెండ్స్. ఇక్కడ భూతాలు ప్రేతాలు ఏదన్నా దేవుణ్ణి ఇక్కడ బండని ఇక్కడ ఉందో కనబడుతుంది కదా రాయి, ఆ రాయిని అలా పట్టుకునేసరికి అన్ని భూతాలున్నా ఏమున్నా వెళ్ళిపోతాయని నమ్మకం. చాలా మంది కూడా వెళ్ళిపోయాయి. అక్కడ కనబడుతుంది కదా శ్రీ ఆంజనేయ స్వామి గుడి టెంపుల్ మెయిన్. ఇది వచ్చేసి బేతాళ స్వామి. ఇది కింద సైడ్ రాములవారి గుడి కనబడుతుంది చూడండి, అక్కడ కనబడుతుందా? అది రాములవారి గుడి. ఇక్కడ కూడా వెళ్దాం. ఇక్కడ చూడండి, ఈ విధంగా అనేది రాయిని ఇలా మొక్కుతారన్నమాట అందరూ. చూడండి, ఈ విధంగా అనేది రాయిని అనేసి మొక్కుతారన్నమాట ప్రజలు. రాములవారి గుడి కనబడుతుంది చూడండి, అక్కడ కనబడుతుందా? అది రాములవారి గుడి. ఇక్కడ కూడా వెళ్దాం.
కింద చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కార్లు కనబడుతుంది, అదే అన్నమాట పార్కింగ్ ప్లేస్. అక్కడనే కార్లు ఆగుతాయి అన్నమాట. కార్లు కానీ బస్సులు కానీ ఏమైనా రైట్ సైడ్ చూసుకుంటే రాములవారి గుడి ఉంటుంది. గుడిని దర్శించుకుందాం రండి.
ఇటు కిందికి వెళ్తే సీతమ్మ బావి అనేది వస్తుంది ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు రిస్క్ తీసుకోవాలనుకోలేదు, కింద బాగా దూరం వెళ్ళాలి. అయినా చాలా సాయంత్రం అవుతుంది.
మళ్ళీ చిన్నప్పుడు ఎప్పుడైనా ట్రై చేద్దాం. వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
వీడియో అంతా ఎలా అనిపించింది ఫ్రెండ్స్? కమెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరిన్ని మంచి బ్లాగ్తో ముందు ఉంటున్నప్పుడు బాయ్ బాయ్. వీడియోని ఎంజాయ్ చేయండి. ఇది వచ్చేసి దర్శనాలు మొత్తం అయిపోయిన ఫ్రెండ్స్, కింద దిగినమాట. ఇది వచ్చేసి రైట్ సైడ్ కనబడుతుంది వేద పాఠశాల అన్నమాట. అది ఇదంతా ఓపెన్ ప్లేస్. హనుమాన్ జయంతికి అయితే ఇదంతా ఫుల్ జనమే ఉంటారు అన్నమాట, భక్తులు ఉంటారు. ఇప్పుడు చూసుకోండి కింద ప్లేస్. ఇక్కడ వచ్చేసి వాహనాలు పూజ చేసే స్థలం ఫ్రెండ్స్ ఇదే. వీడియో నచ్చి ఇక్కడ నింతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక మంచి కమెంట్ వేసుకోండి. మరిన్ని మంచి బ్లాగ్తో ముందు ఉంటాను. అప్పటి వరకు బాయ్ బాయ్.